నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నీరసించక సాగెదా, నీవే తీరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నీరసించక సాగెదా, నీవే తీరుగా. నిన్నే ఆరాధింతును, నిన్నే ఆరాధింతును యేసు, నిన్నే ఆరాధింతును, నీవే తీరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నీరసించక సాగెదా, నీవే తీరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నీరసించక సాగెదా, నీవే తీరుగా, నీవే తీరుగా. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, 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 స్తోత్రం. గ్లోరీ, హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నీ వాక్యముతో మాతో మాట్లాడి దర్శించండి. నీ వాక్య ధ్యానములో మాతో ఉండండి, మమ్మల్ని దర్శించండి. నీ సన్నిధిలో చేయు ఆరాధన, నీ సన్నిధిలో వచ్చే దీవెన మా పైన ఉంచండి. నీ సన్నిధి కాంతి ప్రకాశింపచేయండి. నీ బిడ్డలపై నీ ఆత్మను కుమ్మరించండి. నీ మాటల చేత, నీ పరిశుద్ధ వాక్యము చేత, నీ మాటల చేత బిడ్డలను బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. స్తోత్రం. అనారోగ్యం ఉన్న బిడ్డలను ఆరోగ్యపరచండి.
అయినా రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించండి. నీ వాక్యమే మమ్మల్ని బ్రతికించినట్లుగా, బాధలలో అది నెమ్మదినిచ్చినట్లుగా, మేము నమ్మకము కలిగి నిన్ను ఆరాధించినట్లుగా, నమ్మకముగా నీ సన్నిధిలో గడుపునట్లుగా మమ్మల్ని బలపరచమని ప్రార్థన చేస్తూ సమయమును దినమును మీ చేతులకు సమర్పించుకొనుచు నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామమున పేరిట బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. స్తోత్రం. రక్షణ సువార్తను మేము ప్రకటిస్తున్నాం. మంచినీళ్ళు లేకపోయినా, ఆహారం లేకపోయినా, మనుషులు మమ్మల్ని నిందించిన, అబద్ధముగా మా మీద చెడ్డ మాటలు పలికినా, నేను పాస్టర్ గారు అంటున్నాడులే, వ్యాపారం మొదలు పెట్టారా అంటున్నాడు ఒక ఆయన. రక్షణ సువార్తను ప్రకటించడం, దేవునికి స్తోత్రం. లేదా వ్యాపారము అని లేదా బైబిల్లో అంటారు. వ్యాపారం అని ఉంటే వ్యాపారం చేసేస్తామా? వాక్యాన్ని నమ్ముకుంటామా? దేవుడు అన్నాడు ఉచితముగా ఇచ్చాము. దేవునికి స్తోత్రం. దేవుడు ఏమన్నాడండి? ఉచితముగా ఇచ్చాను మీకు నేను, ఉచితముగా ఇవ్వుడి, ఉచితముగా సువార్త ప్రకటించుడి. కొంతమంది ప్రకటిస్తూ ఉంటారు, మీరు మాకు ఇవ్వకపోతే పాపం ఎక్కువైపోయింది అంటండి లోకంలో కదా. పాపం ఎక్కువైపోయింది అంటే నాకు ఒక విషయం గుర్తు వస్తుంది. రాత్రి 1 గంట 12:30 1 గంట అయిపోయింది నేను బయలుదేరి వస్తాను. కుక్కలు బాగా ఎక్కువైపోయింది. వీధికి ఒక 30-40 కుక్కలు ఎక్కువగానే ఉంటున్నాయి. కుక్కల గురించి ఎందుకు చెప్తున్నానంటే, కుక్కలు పెంచుకోవాలంటే గొలుసు ఒకటి కొనుక్కోవాలి, కుక్కకు ఒక సర్టిఫికేట్ కావాలి. ఆ సర్టిఫికేట్ ఉన్న కుక్కే గవర్నమెంట్ వాళ్ళు ముద్ర వేసిన కుక్కని మాత్రమే, గవర్నమెంట్ వాళ్ళు ఇంజెక్షన్ చేసిన కుక్కను మాత్రమే పెంచాలని రూల్స్ పెడితే బాగుండు గవర్నమెంట్ వాళ్ళు. కుక్క కరిచి చిన్న పిల్లలు చనిపోయారు, కుక్క కరిచి పిల్లలు చాలా గాయపడ్డారు. కుక్కలు మాత్రం పెంచేవాళ్ళు వదిలిపెడతారు. చాలా మంది గుంపులు గుంపులు కుక్కలు తయారు చేసి వాటికి బోవలు పెడుతున్నారు. మరి కుక్కలకు భోజనం పెడుతున్నారు, ఇంట్లో తల్లిదండ్రులకు భోజనం పెడుతున్నారు లేదో తెలియదు, భర్తకి భార్యకు భోజనం పెడుతున్నారో లేదో తెలియదు, కానీ తన పిల్లల్ని సక్రమంగా చూసుకుంటున్నారో లేదో తెలియదు, కానీ కుక్కలకు మాత్రం భోజనం పెడుతున్నారు. నేను ఈ మాట ఎందుకు చెప్పాలనుకున్నానంటే, రాత్రి ఇద్దరు వ్యక్తులను బైకుల మీద పడేసి కరిచేస్తారు. కుక్కలు ఎక్కువైపోయినాయి, పాపం ఎక్కువైపోయింది, మనుషుల్లో దోషం ఎక్కువైపోయింది, అసూయ ఎక్కువైపోయింది, ప్రేమ నమ్మకం తగ్గిపోయినాయి మనుషుల్లో, మంచితనం లేదు. చూసారా ఇశ్రాయేలీయులు ఏమండి, అమెరికన్స్ వాళ్ళు, ఇరాన్ ప్రాంతాలు మరి యుద్ధాలు జరుపుకుంటూ కొట్టిమిట్లు ఆడుతున్నారు, ఒకరికొకరు ద్వేషాలు పెంచుకుంటున్నారు, బాంబులు విసురుకుంటున్నారు. ఇది ఎలా ఉండగా యుద్ధాలు అనేక రకమైన సమస్యలు భూమి మీద జరుగుతుండగా, మరి కేరళ ప్రాంతంలో భయంకరమైన ప్రళయం, వరద ఎలా వచ్చింది చూసారా? కేరళ ప్రాంతంలో ఎన్నో గ్రామాలు కొట్టుకెళ్ళిపోయినాయి అంట, కొన్ని వేల మంది కనపట్టలేదు. ఎంత భయంకరం అయిపోయిందో. పోనీ వాటర్ అన్నా వస్తే ఎలా వాళ్ళకు వీదుకుని ఒడ్డుకు వచ్చేస్తారు. వాటర్ రావట్లేదంట. బురద పేరుకుని, బురదతో పాటు రాళ్ళు, పెద్ద పెద్ద మ్రానులు. అది చెబుతుంటేనే ఆ వార్తల్లో చూడలేకపోతున్నాం. భయంకరమైన దుర్దినాలు.
ఇంత జరుగుతున్న ప్రజలకు నిమ్మకి నీరెత్తకుండా దేవుని దగ్గరికి రావట్లా, దేవుని దగ్గరికి రావట్లా, లోకం వైపే తిరుగుతున్నారు ప్రజలు. పాపం చేశారని నేను అంటలేదు. ఎంత భయంకరమైన ఉగ్రత వారి మీదకి వచ్చేసింది. ప్రళయం అండి. ఆ కొండల మీద నుంచి నీటి ప్రవాహము దొర్లుకుంటూ వస్తుంటే ఆ నీటి ప్రవాహముతో రాళ్లు దొర్లుకుంటూ వస్తూ ఆ ప్రాంతమంతా కూడా వరదతో పాటు పెద్ద పెద్ద మ్రానులు, మొద్దులు, రాళ్లు కొట్టుకుని ఇళ్ళు పెగలించుకుంటూ భూమిని బద్దలు చేస్తూ మనుషులందరినీ లొంగబెట్టుకుని అందులో కొరవల కొట్టేసింది. ఆ ప్రాంతపు ప్రజలు ఇంత సమస్యలు ఎదుర్కొంటారని ముందుగానే అనౌన్స్మెంట్ చేశారంట. ఎలర్ట్ కలిగి ఉండలేకపోయారు. నిర్లక్ష్యం, అవిధేయత మనుషుల్ని పట్టుకుని పీడించి తింటుంది. మనుషుల్ని పట్టుకుని పీడించి తింటున్న అవిధేయత, నిర్లక్ష్య స్వభావం. సర్లే మన మీదకి రాదులే, పక్కింటోళ్ళ మీదకి వస్తుందిలే, పక్కింటోళ్ళు బాధలు పడుతున్నారులే అని ఇటువంటి సమస్యల్లో కూడా కొంతమంది వీడియోలు తీయట్లేదా, సెల్ఫీలు తీయట్లేదా, వీడియోలు తీస్తున్నారు. ఒక వ్యక్తిని కుక్క కరిచేస్తుంటే వచ్చి ఒక ఆయన వీడియో తీస్తున్నాడు, దాన్ని తోలకుండా. చూసారా ఎంత భయంకరమైన సీసీ కెమెరాలో రికార్డ్ అయిన విషయాలు వేరు. సొంతగా వీళ్ళు ఫోన్ తీసుకుని ఫోన్ చేతిలో నుంచి విడిచిపెట్టి పరిగెత్తుకెళ్ళి ఆ వ్యక్తిని రక్షించాలి కదా, రక్షించట్లేదు. పైశాచిక ఆనందాలకు లోబడిపోయారు ప్రజలు. వీడియో తీస్తున్నారు, వీడియో యుద్ధ సునాదాలు కూడా వినబడతాయి అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఈ విషయాలన్నీ గ్రహించి మనుషులు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఎలర్ట్ కలిగి ఉండాలి, దేవుని దగ్గరికి రావాలి. దేవునికి స్తోత్రం. ఉగ్రత పాలవకుండా, సమస్యలు సృష్టించుకోకుండా, ఇటువంటివన్నీ మనకి ఇవ్వబడినప్పుడు మనం ఎలర్ట్ కలిగి ఉండడానికి, తప్పులు చేయకుండా, పాపము చేయకుండా, మరి పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయి, ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయి అత్యాచారాలు చేసేవాళ్ళు లేరా? ఎంత భయంకరమైన లోకం అయిపోతుంది ఈ లోకం. క్రమము లేదు, మర్యాద లేదు, మంచిగా ప్రవర్తించడం లేదు. అసలు బైబిల్ చదివే వాళ్ళకే లేకపోతుంది ఈ రోజుల్లో. బైబిల్ చదివే వాళ్ళే పాస్టర్ల మీద తిరగాడిపోతున్నారు. ఎవడైనా నమ్మకంగా కత్తి దేవుని పని చేస్తుంటే వాడి నోటి కాడదు కూడా లాగేసేవాళ్ళు లేరా? ఇంత భయంకరమా? అందుకే మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను దేవునితో నమ్మకంగా ఉన్నానా? శ్రమలైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా, శోధనలైనా, కరువైనా, ఖడ్గమైనా అట్లా సతికి పట్టి కూర్చోవటం కాదు. మంచి చెప్పేవారికి మంచి చెప్పాలి, న్యాయమైన మాటలు చెప్పాలి. దేవునికి స్తోత్రం. నువ్వు కూడా దేవుణ్ణి స్తుతిస్తే ఈ సమస్యలు రావు. నువ్వు కూడా ప్రభువుని అంగీకరించి దేవుని నామాన్ని గొప్ప చేయాలి, ఆరాధించాలి. ఇంకా నిజ దేవుని అయిన యేసయ్యను నమ్మకపోతే ఉగ్రత పాలైపోతాము, గలిబిలులు రేగుతాయి. అందును బట్టి మనం ఆశీర్వదింపబడడానికి ఇష్టపడాలి కానీ శాపాన్ని కొని తెచ్చుకునే వారముగా ఉండకూడదు. అది గ్రహించవలసిన విషయం. చాలా మంది ఏం చేస్తున్నారంటే జ్ఞానోదయము కలిగి బుద్ధి తెచ్చుకుని ప్రభు సన్నిధిలో మోకరించడానికి ఇష్టపడుతున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఏమైందిలే మనకి, అటువంటి ఉగ్రత నుంచి దేవా మమ్మల్ని కాపాడు, రక్షించని ప్రార్థన చేయగా దేవుడు వారిని రక్షించాడు. దేవునికి స్తోత్రం. అంటే మనల్ని రక్షించాడు. మనం బ్రతికి విర్రవీగాలి, మనం బ్రతికి పక్కనున్న వాడి మీద అసూయపడాలి, మనం బ్రతికి పక్కనున్న వాడి మీద తిరగబడాలి అని కాదు. మనల్ని బ్రతికించాడు అంటే ఇంకా మనము మంచిగా బ్రతకాలని కోరిక కలిగి ఉండాలి, ఆశ కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇటువంటి భయంకరమైన దినముల్లో దేవుని ప్రేమను దేవుడు వెల్లడి పరుచుతూనే ఉన్నాడు. ఆయన కృపను తన ప్రజల ఎడల చూపించుతూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇంకా చెప్పాలంటే చాలా విషయాలండి. భూమి మీద ప్రకృతి మనుషుల మీద తిరగబడే దినములు ఎందుకు తిరగబడుతున్నాయి అంటున్నాడు ఒక ఆయన. పాపం ఎక్కువైపోయి లోకంలో దేవుని మాట వినక, దేవుని మాటకు లోబడక, దేవుని వాక్యానికి భయపడక మనుషుల మీద ప్రకృతి తిరగబడిపోతుంది. తిరగబడిపోకుండా ఉండాలి అంటే ప్రభు సన్నిధికి రావాలి. అటువంటి దినములు మనము చూడకుండా ఉండాలి. ప్రభువా, మా మీదకి, మా ఇరుగు పొరుగు వారి మీదకి, మాకు ప్రక్కనున్న రాష్ట్రాల మీదకి, పక్కనున్న దేశాల మీదకి ఏ సమస్య రాకూడదు. అందరూ సమాధానంగా ఉండాలి, అందరూ నీ దీవెన నీ కృపను పొందాలి ప్రభువా అని ప్రార్థన చేసేవారు ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రభు నమ్మదగిన వాడు, ఆయన నమ్మదగిన వాడు. మనము కూడా నమ్మదగిన వారుగా ఉండాలి, నమ్మకము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈ నమ్మకము ఎక్కడి నుంచి దొరుకుతుంది అంటే లూకా సువార్త 16 అధ్యాయం 10 వచనములు అంటున్నాడు, మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండగలడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలో కూడా నమ్మకముగా ఉండును. దేవుని వాక్యం తెలియపరుస్తుంది. నమ్మకంగా ఉంటున్నామా మనం? దేవుని సన్నిధిలో నమ్మకముగా ఉంటున్నామా? ప్రార్థనలో నమ్మకముగా ఉంటున్నామా? వాక్య ధ్యానములో నమ్మకంగా ఉంటున్నామా? దేవుని సహవాసములో నమ్మకముగా ఉండగలుగుతున్నామా? కుటుంబంలో భార్య ఎడల భర్త, భర్త ఎడల భార్య నమ్మకముగా ఉండగలుగుతున్నామా? పిల్లలు తల్లిదండ్రుల ఎడల, తల్లిదండ్రులు పిల్లల ఎడల నమ్మకముగా ఉండగలుగుతున్నారా? ఈ నమ్మకము దేవుడు కోరుకుంటున్నాడు. బడా నమ్మకమైన మంచి దాసుడా అంటాడంట ఆయన వచ్చే దినములో. సమస్యలు వచ్చినా, శోధనలు వచ్చినా, బాధలు వచ్చినా లోకంలో కలిసిపోలేదు, పాపం చేయడానికి ఇష్టపడలేదు, గలిబిలులు సృష్టించుకోవడానికి ఇష్టపడలేదు. నీ భక్తిని, నీ నిజాయితీని, నీ నీతిని నీవు కాపాడుకున్నావు. నేనిచ్చే రక్షణ కిరీటమును నీవు జాగ్రత్త పరిచేవు కనుక బడా నమ్మకమైన మంచి దాసుడా, నేను నీకు మంచి బహుమానం ఇస్తున్నాను అంటున్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. ఆ బహుమానం పొందడానికి మనం నమ్మకంగా ఉండాలిగా, గలిబిలీలు సృష్టించే వారు ఉండకూడదుగా. ఒకరి ఎడల ఒకరు నమ్మకముగా కలిగి జీవించగలుగుతున్నామా? జీవించలేము. కారణం ఏంటంటే ఈ లోకములో ఉన్న గలిబిలులు, దుష్ట క్రియలు, దుష్ట సాంగత్యము, దుష్ట ఆలోచనలు మనలను నమ్మకముగా ఉండనీయకుండా దూరపరిచి, నమ్మకానికి దూరపరిచి అపనమ్మకస్తులుగా చేసేస్తుంది. దీనిని దూరపరుచుకోవాలి అంటే మొదట దేవునితో నమ్మకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఏమండి, మరణమయ్యేంత వరకు నమ్మకముగా ఉండగలగాలి.